ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక అనేక సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే ఒక ఇరవై ఒక్క రోజుల పాటు మీరు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించండి చాలు. ఇరవై ఒక్క రోజులు కంటిన్యూస్గా నాన్న మీకు ఎటువంటి అడ్డము ఆటంకము రాదు అని అనుకున్నప్పుడే అది బిగించేయండి. మీరు ఎవరైనా చేయొచ్చు, స్త్రీలు కానీ పురుషులు కానీ, వీళ్ళే చేయాలని ఏం కాదు. అది ఆ ఇబ్బందులు తొలగిపోవటానికి, ఆటంకాలు తొలగిపోవటానికి ఇంటిలోనే ఒక ఇరవై ఒక్క రోజుల పాటు మీరు చేయండి. తొమ్మిది ఒత్తులు, తొమ్మిది ఎర్రని ఒత్తులు, అంటే మామూలుగా ఈ అడ్డ ఒత్తులు అనేవి ఉంటూ ఉంటాయి, నిలువు ఒత్తులు అంటే ఇలా పొడవుగా ఒత్తులు ఉంటాయి. అవి తొమ్మిది కలపండి, తొమ్మిది ఒత్తుల్ని కలపండి. కలిపి చేతిలో కాస్త కుంకుమ వేసుకొని నూనె వేసి ఇలా కలిపితే ఎరుపు రంగు వస్తుంది. తొమ్మిది ఒత్తులు కూడా ఇలా కలపండి. కలిపి అది చక్కగా మీ ఇంట్లోనే మీరు నువ్వుల నూనె అనేది వేసి దీపారాధన చేయండి ఇరవై ఒక్క రోజుల పాటు వరుసగా నాన్న. లేదా మీ ఇష్టదైవము అనేది ఏదైనా ఉంటే ఆ ఇష్టదైవం దగ్గరన్నా చేయండి. కొంతమందికి ఇలవేల్పు సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, కొంతమంది శివుడు, వెంకటేశ్వర స్వామి, గణపతి, దుర్గా అమ్మవారు, లలిత అమ్మవారు, ఇలా మరి ప్రత్యేకంగా అంటే మేము మా ఇంటి దేవుడు అని చెప్పేసి కూడా చాలామంది కూడా చేస్తుంటారు. అలా అన్న భావించి చేయండి. ఎందుకు తెలియజేస్తారంటే ఎర్రని పువ్వులు ఇంపార్టెంట్, ఎర్రని పువ్వులు కావాలి మనకి. అలాగే ఆ ఎర్రని పువ్వులు చక్కగా ఆ భగవంతుడికి సమర్పించాలి. అది పూజా మందిరంలో ఉన్నటువంటి అన్ని పటాలకి పెట్టచ్చు, లేదా మీరు ఏదైనా సరే ఒక్కటే ప్రత్యేకంగా నేను మా ఇంటి ఇలవైపు నరసింహస్వామమ్మ, నేను నరసింహస్వామికి మాత్రమే ఇలా ఎర్రని పూలు పెడతా, ఎర్రని ఒత్తులు ఇక్కడ వెలిగిస్తాను అని చెప్పేసి అనుకుంటే మీ ఇష్టం. అలా ఏదైనా సరే మీ కులదైవం, ఇంటి దైవంకి చక్కగా అలా అన్నా సరే ఆచరించండి. చేసి ఆ తర్వాత బెల్లం పానకము నైవేద్యం పెట్టండి. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే బెల్లం పానకం. బెల్లం పానకం నైవేద్యం పెట్టి తీర్థం అనేది తీసుకోండి. నైవేద్యానంతరం తర్వాత చక్కగా తీర్థం తీసుకోండి. ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ కూడా తీర్థం తీసుకోవచ్చు. అవి అంటే ఎర్రని పువ్వులు సమర్పించటం, ఎర్రని ఒత్తులతో దీపారాధన చేయటం ఇక్కడ ప్రత్యేకత. ఎన్ని రోజులు? వరుసగా ఇరవై ఒక్క రోజులు తొమ్మిది ఒత్తులు వేసి, ఎర్రని ఒత్తులు తొమ్మిది.
ఏ రోజైనా బిగిన్ చేయొచ్చు, అక్కడి నుంచి ఇరవై ఒక్క రోజులు నాన్ స్టాప్గా. సంకల్పం గొప్పది నాన్న అనుకొని చేశారంటే సక్సెస్ అవుతారు తప్పకుండా. మనకి జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు తొలగిపోవటం కోసం తెలియచేసింది. సమస్యలు తొలగిపోవటానికి ఒక్కటి మీరు ఆచరించండి దయచేసి, చాలు. తప్పనిసరిగా పాజిటివ్ రిజల్ట్ వినగలుగుతారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, చక్కని ఆరోగ్యం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, సొంత ఇల్లు విషయం కావచ్చు, బయట ఆగిపోయిన అప్పులు తిరిగి రావటాలి అని చెప్పేసి కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత విషయం కావచ్చు. అన్నీ ఉన్నాయి కానీ మా ఇంట్లో సఖ్యత ఉంటుందమ్మా అనుకుంటారు కొంతమంది, భావిస్తారు. లేదా కుటుంబంలో సఖ్యత కోసం కావచ్చు. అలా ఏదైనా సరే నాన్న సంకల్పం గొప్పది, అది అనుకొని మీరు చేయండి ట్వంటీ వన్ డేస్. డెఫినెట్గా భగవద్ అనుగ్రహం వలన మీకు మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేటువంటిది నెరవేరుతుంది. అంతులేని ధన సంపాదన అనేది కూడా కలుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.